ఇందూర్ నగరం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వివిధ కారణాలతో అనారోగ్యంతో బాధపడి చికిత్స చేసుకున్న బాధితులకు సీఎం సహాయ నిధి ద్వారా 65 మందికి 27,51,200 రూపాయల విలువ గల చెక్కులను అందించడం జరిగిందన్నారు. ఎటువంటి జాప్యం లేకుండా ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి అప్లై చేసుకున్న లబ్ధిదారుల దరఖాస్తులను వెంటనే సెక్రటేరియట్కి పంపించి చెక్కులు జారీ విషయంలో జాప్యం లేకుండా చూడడం జరుగుతుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం బాధితులకు అప్లై చేసుకున్న మొత్తంలో 15%, 20% మాత్రమే చెల్లిస్తుందని, లక్షల్లో ఖర్చు ఉంటే 15,000, 20,000 ఇస్తే సామాన్యులకు చికిత్స ఖర్చు ఆర్థిక భారంగా మారుతుందని అన్నారు. బాధితులు దరఖాస్తు చేసుకున్న మొత్తంలో 50% రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సాయం అందించేలా చర్యలు తీసుకోవాలని సూచించారు. గత ఎమ్మెల్యే హయాంలో సంవత్సరాలు గడిచినా చెక్కులు రాలేదని, ఇప్పుడు అప్లై చేసుకున్న 3 నెలల్లో చెక్కులు వచ్చేలా కృషి చేసిన ఎమ్మెల్యేకి లబ్ధిదారులందరూ కృతజ్ఞతలు తెలిపి హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కార్పొరేటర్లు, మండల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్. ఈరోజు నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గ ప్రజలకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు 65 చెక్కులు 27,51,200 రూపాయల వర్తుల చెక్కులు రావడం జరిగింది. దానికి ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అనేక సందర్భాల్లో అసెంబ్లీలో నేను హెల్త్ మినిస్టర్కు, సీఎం గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే మనము అప్లై చేసుకున్న తర్వాత త్వరగా అమౌంట్ రావాలి. ఎందుకంటే సీఎంఆర్ఎఫ్ చెక్ పొందే వాళ్ళు చాలామంది మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు ఉంటారు కనుక వాళ్ళు అనుకోకుండా హెల్త్ ఇష్యూస్ వచ్చి, ప్రాబ్లమ్స్ వచ్చి, వాళ్ళు ఆర్థిక పరిస్థితి బాగలేని వాళ్ళు అప్పు చేసుకోనో లేకుండా ఏదో అమ్ముకొని వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటారు కనుక చెక్కులు తొందరగా వచ్చే విధంగా చూడాలని, అదేవిధంగా గతంలో 15% నుంచి 20% ఎప్పుడు కూడా చెక్స్ అంతే వచ్చేటి. ఇప్పుడు కొన్ని చెక్కులు అమౌంట్ ఎక్కువ మొత్తం రావటం జరుగుతూ ఉంది. మొత్తం మీద ఓవరాల్ గా ఏదైతే అప్లై చేస్తారో 50% అమౌంట్ సీఎంఆర్ఎఫ్ చెక్కులు రావాలని అప్లై చేసిన దాంట్లో నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. ఎందుకంటే చాలా మంది వీళ్ళు ఇన్సూరెన్స్, ఎటువంటి ఇన్సూరెన్స్ అప్లై చేసుకోని, హెల్త్ ఇన్సూరెన్స్ లేదు వీళ్ళ దగ్గర. అందుకోసమే వీళ్ళు సీఎంఆర్ఎఫ్ చెక్ అప్లై చేసుకుంటారు. ఎక్కువ అమౌంట్ రావాలి, త్వరగా రావాలని నేను ప్రభుత్వాన్ని మరొకసారి నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి జై.